ఇటీవల International Chess Federation FIDE, International Chess Federation అంటారండి, రేటెడ్ చెస్ టోర్నమెంట్ని ఏ సంస్థ నిర్వహించింది అని చెప్పి క్వశ్చన్ అయితే ఇచ్చారు. Option A IIT Madras, option B IIT Kanpur, option C IIT Delhi, option D IIT Hyderabad. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, ఐఐటి మద్రాస్. ఐఐటి మద్రాస్ సంస్థ ఏంటి అంటే 6వ శాస్త్ర ర్యాపిడ్ FIDE chess టోర్నమెంట్ని అయితే నిర్వహించింది రీసెంట్గా. ఎప్పుడు అంటే మార్చి 30 నుంచి 31 వరకు అయితే నిర్వహించింది. అయితే ఈ open chess rapid chess tournament అనేది నిర్వహించేటువంటి భారతదేశంలో ఏకైక ఐఐటి సంస్థ ఏది అంటే ఐఐటి మద్రాస్ సంస్థ మాత్రమే. అలాగే ఇంతకుముందు ఆస్ట్రేలియాలో, ఇంగ్లాండ్, అమెరికా మరియు సింగపూర్ వంటి దేశాల నుంచి అంతర్జాతీయ ఆటగాళ్లతో పాటు ఐఐటి మద్రాస్ నుంచి కూడా 35 మంది క్రీడాకారులు చేరారు అని చెప్పి చెప్పవచ్చు మనం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల International Culture Award 2024కి గాను ఎవరు సత్కరించబడ్డారు అని చెప్పి ఇచ్చారు. Option A Rizwana Hasan, option B Meena Chandra, option C Sajla Rahma Ghosh, option D Taif Fahmi Ahmed. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి, మీనా చంద్ర. చంద్ర గారు ఢిల్లీ యూనివర్సిటీలో కాళింది కాలేజ్ ప్రిన్సిపల్లో ప్రొఫెసర్గా పనిచేస్తారు. అలాగే విద్య మరియు సామాజిక సేవకి ఈమె చేసినటువంటి కృషికి గాను 2024లో ఈమెకి అంతర్జాతీయ సాంస్కృతిక అవార్డు అయితే అందుకున్నారు. మార్చి 30న 2024లో ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్లో ఈమెకి ఈ గౌరవం లభించింది. క్వశ్చన్, ఇటీవల భారతదేశ నావికాదళం సముద్రపు దొంగల నుంచి రక్షించబడినటువంటి ఇరాన్ షిప్పింగ్ నౌక పేరు ఏంటి? సముద్రపు దొంగల నుంచి రక్షించబడినటువంటి ఇరాన్ షిప్పింగ్ నౌక ఏది అని చెప్పి ఇచ్చారు. Option A Bayandor, option B Kaiwan, option C Sahand, option D Al Kambar. So correct answer ఏంటి అంటే అండి ఆల్ కందర్. దీని గురించి ఏంటి అంటే భారతదేశంలో నౌకాదళము ఆపరేషన్ సంకల్స్ అనేటువంటి పేరు మీద హిందూ మహాసముద్రంలో సముద్రపు దొంగల నుంచి ఇరాన్ షిప్పింగ్ ఓడని ఆల్ కందార్ మరియు దాని 23 మంది పాకిస్తాన్ సిబ్బందిని రక్షించింది అని చెప్పి చెప్పారు. నెక్స్ట్ క్వశ్చన్, గోపాల్పూర్ ఓడరేవు ఇటీవల వార్తల్లో కనిపించింది మనకి. అయితే ఇది ఏ రాష్ట్రంలో ఉంది? Option A Orissa, option B Andhra Pradesh, option C Gujarat, option D Kerala. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, ఒరిస్సా. గోపాల్పూర్ ఓడరేవు అనేది మనకి ఎక్కడుంది అంటే ఒరిస్సాలో అయితే ఉంది. దానికి సంబంధించి Adani Sports and Special Economic Zone ఎక్కడుంది అంటే ఒరిస్సాలో గోపాల్పూర్ పోర్ట్లో అయితే నియంత్రిత 95% వాటాని కొనుగోలు చేసింది అని చెప్పొచ్చు.
నెక్స్ట్ క్వశ్చన్, కొండారెడ్డి తెగ. కొండారెడ్డి తెగ అనేది ఇటీవల వార్తల్లో మనకు కనిపించింది. ప్రధానంగా ఈ తెగ అనేది భారతదేశంలో ఏ రాష్ట్రంలో నివసిస్తున్నారు అని చెప్పారు. Option A Andhra Pradesh, option B Orissa, option C Jharkhand, option D Kerala. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో ఈ కొండారెడ్డి తెగ అనేటువంటి వారు ఉన్నారు అని చెప్పవచ్చు. ఈ కొండారెడ్డి తెగ వారు ఆంధ్రప్రదేశ్లో అయితే నివసించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో వీరు ఎక్కడ నివసిస్తున్నారు అంటే గోదావరి ప్రాంతంలో అయితే నివసిస్తున్నారు. ఈ గోదావరి ప్రాంతంలో ఒక బలహీనమైనటువంటి తెగ సమూహంగా అయితే వీరు ఉన్నారు. వీరు మాట్లాడేటువంటి భాష అనేది తెలుగు, కానీ ఈ తెలుగుకు ఒక ప్రత్యేకమైనటువంటి స్పెషల్ అయితే ఉంటుంది వీరు మాట్లాడే యాస అయితే. అలాగే వీళ్ళు గోదావరి ప్రాంతంలో బలహీన తెగగా ఉండి స్వదేశీ పరిజ్ఞానాన్ని కలిగి ఉన్నారు.